BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి ఈరోజు స్థానిక జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయంలో తిరుపతి నగరంలో అన్ని డ్రైవింగ్ స్కూల్ యాజమాన్యాలతో సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన రియల్ టైం గవర్నెన్స్ ద్వారా రవాణా శాఖ సేవలు పూర్తిగా పర్యవేక్షణలో ఉన్నాయని, ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ ద్వారా అన్ని సేవలు సంతృప్తి స్థాయిలను రికార్డు చేస్తూ రవాణా శాఖ పనితీరు పట్ల స్పందన నమోదు కావడం జరుగుతుంది. ఈ తరుణంలో తక్షణ సమావేశం ఏర్పాటు చేసి జిల్లా రవాణా శాఖ అధికారుల కొర్రపాటి మురళీమోహన్ కొన్ని సూచనలు ఇచ్చారు. మోటార్ సైకిల్ మరియు కారు సంబంధించి ఎల్ఎల్ఆర్ ఫీజు నాలుగు వందల పది రూపాయలు మరియు డ్రైవింగ్ లైసెన్స్కు రెండు రకాల వాహనాలు కలిపి వెయ్యి రెండు వందల అరవై రూపాయలు మరియు నిర్దేశించిన సర్వీస్ ఛార్జ్ మాత్రమే చెల్లించాలని ఆదేశించారు. డ్రైవింగ్ లైసెన్స్ సేవలకు నిర్దేశించిన ఫీజు కంటే అధికంగా వసూలు చేస్తే చర్యలు తప్పవని ఈ సందర్భంగా జిల్లా రవాణా శాఖ అధికారి హెచ్చరించారు. అనధికారికంగా నడుపుతున్న డ్రైవింగ్ స్కూల్స్ పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోటార్ వాహన తనిఖీ అధికారులు శ్రీనివాసరావు, అతికానాథ్, మోహన్ కుమార్, ఆంజనేయ ప్రసాద్, స్వర్ణలత, పరిపాలనా అధికారులు విజయ్ కుమార్ మరియు విజయ్ ప్రశాంతి తదితరులు పాల్గొన్నారు.
అంటే thirty five class thirty classes కి ఎంత తీసుకోవాలా, ట్వంటీ క్లాస్కి ఎలా తీసుకోవాలా, వాళ్ళకి సిస్టమ్ ఎలా నేర్పించాలా అనే విషయాల మీద మీరు అవగాహన కల్పించిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కు నిర్దేశించి మీ దగ్గర మీ దగ్గర చేయించుకుంటారు. అంటే ఫీజు కట్టి కార్యాలయానికి అటెండ్ కావడానికి మీ దగ్గర నుంచి వస్తారు. అట్లాగే సిఎస్సి సెంటర్ ద్వారా కూడా వస్తారు. కాబట్టి సిఎస్సి సెంటర్స్ తో సమావేశాన్ని సపరేట్ గా మేము ఏర్పాటు చేసుకుంటాము. మొట్టమొదటగా మీ దగ్గర నుంచి వచ్చే అభ్యర్థుల నుంచి మీరు డ్రైవింగ్ లైసెన్స్ కు ఎంత నిర్దేశించిన ఫీజు అయితే అదే ఫీజు తీసుకోండి. కేవలం సర్వీస్ ఛార్జ్ మాత్రం దాన్ని లిమిట్ చేసుకోండి. ఈ సర్వీస్ ఛార్జ్ జనరల్ గా వంద రూపాయలు తీసుకుంటారు. సో ఆ వంద రూపాయల సర్వీస్ ఛార్జ్ తీసుకుని వాళ్ళకు అవగాహన కల్పించండి. మనకి కొత్తగా ఆటోమేటిక్ టెస్ట్ డ్రైవ్ ట్రాక్ ఏర్పడింది. దీంట్లో ఎవరు కూడా ఏమీ చేయగలిగేది లేదు. ఒక సిస్టమ్ ప్రకారం పోవాలి. అది కంప్యూటర్ గ్రాఫిక్స్ ద్వారా ఉంటుంది. సో ఈ సిస్టంలో మీరు చేస్తేనే పాస్ అవుతారని చెప్పేసి మీరు ఈ యొక్క ఆదేశక మార్గాలన్నీ కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేసి మీరు జాగ్రత్తగా ఉంటూ మన డిపార్ట్మెంట్ కూడా మంచి పేరు తెస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు అభ్యర్థిస్తున్నాను. Thank you.